హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని ఆ భగవంతుని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేను కొన్ని ఫొటోస్ అయితే మీతో షేర్ చేసుకుందామని మీ ముందుకు వచ్చిన ఫ్రెండ్స్. ఏంటి ఆ ఫొటోస్ అంటే, నేను గత మూడు సంవత్సరాల క్రితం గుండు చేయించుకున్న ఫ్రెండ్స్. గుండు చేయించుకోకముందు నా జుట్టు ఎంత పొడవు ఉండేదో మీతో షేర్ చేసుకుందామని ఈ ఫొటోస్ అప్లోడ్ చేసిన ఫ్రెండ్స్. తప్పుగా అనుకోకండి ప్లీజ్, ఎందుకంటే మీరందరు నా ఫ్రెండ్స్ కాబట్టి మీతో షేర్ చేసుకుందామని ఫొటోస్ చూపెట్టడం జరుగుతుంది ఫ్రెండ్స్. ప్లీజ్ అండి, తప్పుగా అనుకోకండి ప్లీజ్. మూడు సంవత్సరాలు అయింది ఫ్రెండ్స్ గుండు తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇంత జుట్టు పెరిగింది ఫ్రెండ్స్. జుట్టు ఉన్నప్పుడు ఎలా ఉంది నా ఫేస్, ఇప్పుడు చిన్న జుట్టు ఉన్నప్పుడు ఎలా ఉంది ఫేస్ చెప్పండి ఫ్రెండ్స్. ఎందుకు మీతో షేర్ చేసుకోవాలనిపించింది ఫ్రెండ్స్, అందుకే ఫొటోస్ అప్లోడ్ చేసిన friends. Please friends, my channel support చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్, ప్లీజ్ అండి ప్లీజ్. గుండు దేనికోసం అంటే మొక్కుండే ఫ్రెండ్స్, వేములవాడలో ఇస్తా అని మొక్కుకున్నా, అందుకోసమనే గుండు చేయించుకున్న ఫ్రెండ్స్. మా ఫ్రెండ్స్ అయితే ఇంత పొడుగు జుట్టు ఎందుకు గుండు చేసుకోవడం, ఐదు కత్తాలు ఇస్తే సరిపోదా అన్నారు ఫ్రెండ్స్. కానీ నేను అట్లా ఇట్లా నేను మొక్కుకున్నా కాబట్టి గుండె ఇచ్చిన ఫ్రెండ్స్. నాకేం బాధ లేదు, బాధ అనిపించలే ఇచ్చినప్పుడు, దేవుడికి మొక్కుకున్నా కాబట్టి ఇచ్చిన ఫ్రెండ్స్. ఇంకా కొన్ని ఏంటి అంటే, మొక్కుకున్న మొక్కు నెరవేర్చుకుంటే మనకు ఎంత మనసుకు హాయిగా ఉంటుంది అనేది నేను మొక్కు నెరవేర్చినాక నాకు అనిపించింది ఫ్రెండ్స్. దేవుడు ఇచ్చిన జుట్టే కదా, మళ్ళీ దేవుడికి ఇచ్చేసిన మళ్ళీ జుట్టు పెరుగుతుంది కదా ఫ్రెండ్స్, ఎందుకు బాధపడాలి? ఓకే ఫ్రెండ్స్, ప్లీజ్ అండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి my channel. Bye friends.